So మధ్యాహ్నం ఏంటంటే అన్నం తినకోకుండా బయలుదేరేసి వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే వాన పడుతుంది. ఎడారి ప్రాంతంలో లొకేషన్ అస్సలు వర్కౌటే కాదబ్బా. అరే
Oke, kamera. Keren.
అబ్బా అందరం మన ఆంధ్ర అన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది ఏంది, అది దాన్ని ఏమంటారు, బెల్ నొక్కండి, బెల్ బటన్ నొక్కండి.
ఏ ఊరు?
కడప, మన ఆంధ్ర టౌన్, మా కడప, ఇది ఏంది అల్మాస్పేట, అగాడి అల్మాస్పేట. ఏ కెమెరా ఇది నాది? ఏ కెమెరా తీసేది మీరు?
గోపురం.
చూపించమన్నాడంట.
సో ఆ మంచి మన సబ్స్క్రైబర్ అనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి మీట్ అయినాడు, ఇది రెండోసారి మీట్ అయ్యింది. అంటే ఈ కోవిడ్లో మన తెలుగులను కలిసినప్పుడు చాలా ఫీల్ అవుతారు అనమాట. సో అలా అయితే ఫీల్ అవుతున్నాడు ఆయన. Hello hi friends, welcome back to our channel. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మా మేడం అయితే కువైట్లో వేరే మధురాకు వచ్చిందనమాట. వీళ్ళు ఏంటంటే చలికాలం వచ్చేసారు మధురాలకు ఎక్కువ, అంటే తోటలు, ఎడార్లు ఇట్లాంటి ప్లేస్కి అయితే ఎక్కువ తిరుగుతారనమాట. సో ఈరోజు వేరే మజురాకి అయితే వచ్చింది. మా మేడం వాళ్ళ రిలేటివ్స్ మజురాకి అయితే వచ్చింది.
మా మేడం అయితే ఎప్పుడో 1 గంటకు బయలుదేరి అయితే వచ్చేసింది. ఇప్పుడు దగ్గర దగ్గర 4 అవుతుంది. ఇంతవరకు ఫుడ్ ఇవ్వలేదు. ఫుడ్ కావాలని అడిగితే సో అప్పుడు మతాంకి వెళ్ళి తీసుకో అని చెప్పింది అనమాట. సో ఇప్పుడైతే నేను రెస్టారెంట్కి అయితే బయలుదేరుతున్నాను.
సో మధ్యాహ్నం ఏంటంటే అన్నం తినకోకుండా బయలుదేరేసి వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే వాన పడుతుంది. సో మా మేడం ఏంటంటే రెస్టారెంట్కి వెళ్ళి తినిపో కుమార్ అని అడిగింది అనమాట. నేను ఫోన్ చేసి అడిగాను, టైం ఎంత అవుతుంది, ఇంకా ఫుడ్ ఇవ్వలేదు, సో ఏందని అడిగితే, సో ఇక్కడ ఎక్కడన్నా దగ్గరలో రెస్టారెంట్ ఉంటే వెళ్ళి తిను, సో అలాగే పని మనిషికి కూడా తీసుకొని రాని అయితే చెప్పిందనమాట. సో ఇప్పుడైతే రెస్టారెంట్కి వెళ్తున్నా. వర్షం అయితే పడుతుంది, మామూలుగా లేదు. అబ్బాబ్బాబ్బాబ్బా, ఇప్పుడు కూడా కొత్తగా వేసినారు, వర్షం పడుతుంది, మామూలుగా లేదు తెలుసా. ఎక్స్పీరియన్స్ ఒక లెవెల్ వేరే లెవెల్ అన్నట్టుంది. అబ్బాబ్బాబ్బా, చూడండి కార్లు ఎలా పోతున్నాయో. సిటీలో పోయినట్టయితే ఒకదానం పడి ఒకటి, ఒకదానం పడి ఒకటి, ఒకదానం పడి ఒకటి అయితే పోలీస్ వెహికల్ కూడా వచ్చింది అక్కడ దూరంగా. వాళ్ళకు సంతోషం, అదొక సంతోషం అనమాట. ఈ ఎడారికి వచ్చి వీళ్ళు ఇట్లా సంతోషంగా గడపడం వీళ్ళకు ఒక అలవాటు, వీళ్ళకు ఇది ఒక అలవాటు అనమాట, సంతోషంగా గడపడం. ఎడారి ప్రాంతాల్లోకి వచ్చి మంచిగా అనిపించింది. కార్కు బ్యాక్ కెమెరా చూడండి.
ఈ ఎడారి ప్రాంతంలో ఫుడ్ కోసం నేను పడే తిప్పలు చూడండి ఎలా ఉన్నాయో.
ఇక్కడ ఏం రెస్టారెంట్లు ఉన్నాయో ఏమో చూడాలి. అక్కడ ఏ రెస్టారెంట్ అయితే లేదు. సో ఇంకా అక్కడ ఏమో ఉన్నాయో అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం.
పారా. ఎడారి ప్రాంతంలో లొకేషన్ అస్సలు వర్కౌటే కాదబ్బా. అరే రెస్టారెంట్ ఎక్కడుందని కొడితే రెస్టారెంట్ ఇక్కడనే దగ్గరలో చూపించాను అనమాట, హోటల్స్ ఏమైనా ఉన్నాయని. సో లొకేషన్ దగ్గరికి పోతే అక్కడ లేదు, చూపెడుతుంది కానీ లేదు. ఇంకో దగ్గరికి పోతే ఇంకో దగ్గర లేదు. అరే వెళ్తూనే ఉన్నా, వర్షం పడుతుంది. దగ్గర దగ్గర ఇప్పటికి అదే ఒక 15-20 కిలోమీటర్ దగ్గరికి వచ్చి ఆ ముందర అయితే వాటర్ ట్యాంక్ పోతుంది. ఇక్కడైతే ఖర్జూర చెట్లు ఉన్నాయి. వాటర్ ట్యాంక్, ఇక్కడ వాటర్ ట్యాంకులు ఎక్కువ తిరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎడారిలో చాలా తక్కువ కదా, కువైట్లో నీళ్ళు వాల్యూ ఎక్కువ, నీళ్ళు తక్కువ ఉంటాయి. సో అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడుక్కుంటా ఇక్కడ ఎక్కడన్నా రెస్టారెంట్ ఉందా, ఏదైనా ఇక్కడ ఏదైనా ఒక చిన్న హోటల్ ఏమన్నా ఉందా, ఫుడ్ తిన్నీకి మధ్యాహ్నం నుంచి ఏం తినలేదు కదా అనేసి. సో ఇక్కడ చూడండి రైట్ సైడ్లో అయితే మీకు ట్యాంకర్లు అయితే కనబడుతున్నాయి. 1, 2, మేబీ అవి పర్సనల్ ట్యాంకర్లు ఉంటాయి, అందుకనే వాళ్ళు స్టాప్ చేసుకున్నారు. సో పర్సనల్ కాకపోతే ఇంక అట్నే రన్నింగ్లో పెడతారు, బాగా తోలి బాగా డబ్బులు అయితే సంపాదించుంటారు. ఇక్కడ కూరగాయల కొట్టు అయితే ఈడుంది. సో రెస్టారెంట్ మొత్తం ఎక్కడుంది, జమ్మి అయితే ఇక్కడ ఉంది. మొత్తానికైతే జమ్మాకైతే వచ్చేసినాం. ఏంట్రా ఇది ఏంటంటే నేను అసలు ఎక్స్పెక్ట్ ఇలా. అక్కడ పోలీసుల కార్ అయితే ఉంది. ఫించ్ ఫ్రైస్ అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటో ఉన్నాయి. స్ట్రాబెర్రీ, మనకు కావాల్సింది బర్గర్, అదా అక్కడ ఉంది. దాని దగ్గరికి అయితే అదా అక్కడ ఉంది బర్గర్, ఆడికైతే పోదాం. సో ఇక్కడ ఉండే రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. దీంట్లో అయితే తీసుకున్నాం. దీంట్లో ఏంటేంటో రైస్, బర్గర్ కూడా అన్నీ ఉన్నాయి. సో వీడికైతే వచ్చేసాం, దీంట్లో అయితే తీసుకున్నాం. తీసుకున్న ఇదిగో కనపడుతుంది కదా. సో బర్గర్లు అయితే 2 బర్గర్లు ఏదో చేసి ఇచ్చారు. ఇంకా ఉంటాయో ఉండవో అనుకునే సిచ్యువేషన్కి ఇంకా ఆడికి వెళ్ళాం కానీ ఉన్నాయి. కానీ నేనైతే ఇండియా మతం వెళ్ళినా వేరే సైడ్కి వెళ్ళింటే బాగుండిందేమో అని అనిపించింది. వేరే మతం వెళ్ళింటే సరిపో బాగుండు. సో నేను వెళ్ళాలన్నమాట. సో మన ఇండియా రెస్టారెంట్కి అయితే వెళ్ళి తీసుకొని అయితే వస్తున్నాను. సో ఇప్పుడు దగ్గర దగ్గర 12 కిలోమీటర్లు వచ్చాయన్నమాట.
5 11 నిమిషాలు, 12 కిలోమీటర్లు వచ్చా మతాం కోసం. మీ ఏడార్ల దగ్గర ఏ ఏరియాలోనే లేదు. ఏంట్రా ఇది, వెనకాల ఆ బండి అట్లా పోతుంది, వీడేమో చక్కగా దుడుతాడు. తప్పు బాలరాజు, అది తప్పు. ఈ కనపడేది మసీద్ అనమాట. చూడండి మసీద్ ఎంత బాగా కట్టుకున్నారో. వీళ్ళకు మసీదు చాలా ముఖ్యం అబ్బా, ఏమున్నా లేకపోయినా మసీదులు అయితే పక్కా కట్టుకుంటారు. చూడండి పైన ఇంకా ఇవన్నీ గెస్ట్ హౌస్లు అనమాట. చూడు ట్యాంకర్లు వాటర్ ఎలా అయితే వాటర్ ఇంకా అట్లా కింద పైప్ కనెక్షన్ ఉంటుంది, పైపుకు ట్యాంక్ నుంచి కనెక్షన్ ఇచ్చి ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి చెత్త అంతా ఎలా వేసినారో. ఇదిగో చూడండి ఇవన్నీ తోటలే, నర్సరీలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇక్కడ నర్సరీలు, తోటలు. ఇక్కడ నుంచి చూడండి అక్కడ కనపడేవన్నీ డౌన్ తగ్గులో ఉన్నాయి, బాగా మంచిగా కనపడుతున్నాయి. వ్యూ అయితే మామూలుగా లేదు, మంచిగా హైలైట్ కనబడుతుంది పైనుంచి. అన్ని రేకులతో కట్టినవే అనమాట. గోడలు కట్టేసి గోడల పైన రేకులు వేస్తారు. సో లోపల బాగా అనమాట, లోపల ప్లాస్టింగ్ వేసి సీలింగ్ వేసి ఇంకా మంచిగా డెకరేషన్ చేసుకుంటారు. చూడండి ఇక్కడైతే చూడండి ఏకంగా వాలే కట్టేసాడు. ఈ వాల కట్టినాడంటే వీడు పెద్ద రిచ్ అన్నట్టు కువైట్లో. సో ఎప్పుడు 1:15కి బండి స్టార్ట్ చేయమంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 5:12 అవుతుంది. ఇంతవరకు అసలు ఫుడ్ తినిందే లేదు. అరే తిన్నావా లేదా అని కూడా అడగరు వీళ్ళు తెలుసా. ఇంకా నేను అసలు ఇంకా సో 4 అవుతానే నేను మా మేడానికి ఫోన్ చేసిన, టైం 4 అవుతుంది, ఏంది ఇంకా ఫుడ్ ఇవ్వలేదు ఏం లేదు, నాకైతే ఆకలి అవుతుంది అని చెప్పాను అనమాట. చెప్తే మా మేడం సరే కుమార్ ఇక్కడ ఏం పెట్టలేదా అంటే ఇక్కడ పెట్టలేదు, డ్రైవర్లు చాలా మంది అయితే ఉంటారు, సో డ్రైవర్ల దగ్గర నేను కూడా ఉన్నా కానీ ఇక్కడ ఏం పెట్టలేదంటే సరే అయితే ఇక్కడ దగ్గరలో ఎక్కడన్నా రెస్టారెంట్ వెళ్ళి, ఇక్కడ దగ్గరలో ఎక్కడన్నా రెస్టారెంట్ ఉంటే కనుక వెళ్ళి తీసుకొచ్చుకో అని చెప్పింది. ఇక్కడ చూడండి మొత్తం అది వేస్టేజ్ డంప్ యార్డ్ ఉంటుంది చూడు, అట్లా వేస్టేజ్ మొత్తం ఇక్కడ పడేసిండ్రు.
చూడండి వేస్టేజ్ మొత్తం ఎట్లా పడేసిండ్రో చూడండి. అరే ఇక్కడ దావంపడి ఇవన్నీ కంప చెట్లు, తుమ్మ చెట్లు మన ఇండియాలో ఉంటాయి కదా అవి అన్నమాట. ఈ తుమ్మ చెట్లు చూడండి, దావంపడి అయితే పెంచుకున్నారు. ఇవి అదే పనిగా మొక్కలు వేసి నాటి, మొక్కలు నాటి అదే పనిగా జాగ్రత్తగా అయితే రోడ్లంపడి అయితే నాటుకొని పెంచుకున్నారు వీళ్ళు. సో వాటికై వాటికి మొలిచినేటివి కాదనమాట ఇవి. ముందు వీడియోలో కూడా మీరు ఈ వీడియోలో ఫస్ట్ అయితే చూసి తుమ్మ మొక్క కోసం ఇదే ఈ కంప చెట్ల కోసం అయితే ముందు అయితే చూసింటారు ఎంత జాగ్రత్తగా వాళ్ళు నీళ్ళు ఉండడానికి పాదు దొరికి చెట్టుకేమో సపోర్ట్గా కట్ట కూడా కట్టినారు. చూశారు కదా ఎంత ఇదిగా జాగ్రత్తగా కాపాడుకుంటున్నారో. సో రొటీన్గా ట్యాంకర్లు అయితే ఎక్కడ పోయినా ట్యాంకర్లు కనపడుతున్నాయి చూడరు. ఇవి చూడండి, ఇంకా నర్సింగ్ ఫార్మింగ్ అది అక్కడ ఇంకా అట్లా గట్టి చేసింటారు. ఇవన్నీ తోటలే, మొత్తం అన్ని తోటలే. ఎక్కడ కూడా వేస్టేజ్ చూడండి ఎట్లా పడేసినారో మొత్తం. ఇంకా ఎదురు కనపడేది తోట. తోట అయితే బాగా కనబడుతుందా మీకు? తోట జస్ట్ ఇప్పుడిప్పుడే మొక్కలు, చిన్న మొక్కలు నాటినట్టున్నారు, ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. సో నేను ఫస్ట్ ఈడ అడిగిపోయాను అనమాట మతం ఎక్కడంటే, ఇతనైతే చెప్పాడు చేసాం ప్లేస్కు. ఇదిగో ఇదే, నేను చూసుకోవాలి, మీతో మాట్లాడుతూ వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయినా. సో ఎంటర్ అయితే అవుతున్నా, ఎంటర్ అయితే అవ్వాను. ఇప్పుడు వెళ్ళి పని మనిషికి అయితే ఇవ్వాలి ఒకటి. పని మనిషికి ఇచ్చేటప్పుడు తెచ్చా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.